అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
భక్త మహాశయులందరికీ శుభ ఆహ్వానం.
శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి మంగళ శాసనములతో శ్రీమత్ పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 త్రిదండి అహోబిల రామానుజ జీయర్ స్వామివారి ప్రత్యక్ష పర్యవేక్షణలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణం శ్రీ సీతారామస్వామి దేవస్థానం శ్రీ ధనశైల సీతారామస్వామి దేవస్థానం పెద్ద రామాలయం నందు దేవాలయ పునఃప్రతిష్ఠా మహోత్సవం రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైవ తేదీ శుక్రవారం నుండి జూన్ రెండవ తేదీ సోమవారం వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడును. జూన్ రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాలకు విగ్రహ ప్రతిష్ఠ మరియు జీవధ్వజ ప్రతిష్ఠ జరుగును. ఉదయం పది గంటలకు శాంతి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగును. ఉదయం పదకొండు గంటలకు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించబడును.
కావున యావన్ మంది భక్తులు ప్రతిష్టాది కార్యక్రమాలలో విరివిగా పాల్గొని స్వామివార్ల కృపకు పాత్రులు కాగలరని మనవి.
శ్రీ సీతారామచరితం గానం జన్మ సఫలం శ్రవణం పాపహరణం.
త్రయాహ్నిక ఏకకుండాత్మక శ్రీ భగవద్ రామానుజ శ్రీ శఠకోప శ్రీ గోదా శ్రీ సంతాన వేణుగోపాల స్వామి సహిత శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత శ్రీ రామచంద్ర స్వామివారి జీర్ణోద్ధరణ ప్రయుక్త నూతన శిలామయ ఆలయ యంత్ర విగ్రహ ధ్వజస్తంభ గర్భాలయ విమాన శిఖర కలశ ప్రతిష్ఠ మహాకుంభ సంప్రోక్షణ కార్యక్రమాలు రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైవ తేదీ శుక్రవారం నుండి జూన్ రెండవ తేదీ సోమవారం వరకు అత్యంత వైభవంగా నిర్వహించబడును.
కావున యావన్ మంది భక్తులు ప్రతిష్టాది కార్యక్రమాలలో విరివిగా పాల్గొని స్వామివార్ల కృపకు పాత్రులు కాగలరని మనవి.
జూన్ రెండవ తేదీ సోమవారం ఉదయం పదకొండు గంటలకు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగును.
అంతారామమయం ఈ జగమంతారామమయం, అంతారామమయం ఈ జగ.
విశేష కార్యక్రమాల వివరాలు.
రెండు వేల ఇరవై ఐదు మే ముప్పైవ తేదీ శుక్రవారం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు అంకురార్పణము జరుగును.
మొదటి రోజు రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు అరణి మందనం, అగ్ని ప్రతిష్ఠ, ఛాయాదివాసము అనంతరం తీర్థప్రసాద వినియోగం జరుగును. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు ఆలయ వాస్తుశాంతి, జలాదివాసం జరుగును.
అదిగో అదిగో భద్రగిరి, ఆంధ్రజాతికిది అయోధ్యాపురి. ఏ వాల్మీకి రాయని కథగా సీతారాములు తనపై ఒదగా రా.
రెండవ రోజు జూన్ ఒకటవ తేదీ ఆదివారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కర్మాంగ స్నపనము, నయనోన్మీలనము. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు శయ్యాధివాసము, గర్తపూజ, రత్నన్యాసం, యంత్రబింబస్థాపన జరుగును.
మూడవ రోజు జూన్ రెండవ తేదీ సోమవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మహాపూర్ణాహుతి, ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాలకు శ్రీ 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 అహోబిల జీయర్ స్వామివారి కరకమలములచే మహాకుంభ సంప్రోక్షణ ప్రాణ ప్రతిష్ఠా కార్యక్రమాలు జరుగును.
ప్రథమారాధన, శాంతి కళ్యాణం, నివేదన, మంగళ నీరాజనము, యజమానులకు ఆశీకరణము, ఆచార్యాది ఋత్విక్ సమ్మానము జరుగును.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
జూన్ రెండవ తేదీ సోమవారం ఉదయం పదకొండు గంటలకు అన్న సంతర్పణ కార్యక్రమం జరుగును.
కావున యావన్ మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమాలలో పాల్గొని శ్రీ సీతారామ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని కోరుచున్నాము.
శ్రీ స్వామివారి సేవలో కార్యనిర్వహణాధికారి.
పెద్ద రామాలయ భక్త బృందం, జగ్గయ్యపేట.